విలేకరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నిన్న నెల్లూరులో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక హెచ్చరిక జారీ చేశారు. దాని సారాంశం, పిన్నెల్లి రామకృష్ణ అనే ఒక ఎక్స్ఎమ్మెల్యేని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కక్షపూరితంగా జైల్లో పెట్టించింది, కేసులు పెట్టిందని ఆయన తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద నిందారోపణ చేశారు. ఆ విషయంలో వాస్తవాలు ప్రజలకు తెలియాలి. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా మీటింగ్లో చెప్తారు, అయ్యా ఆయన రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థి, ఈయన రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థి, సౌమ్యుడు, మంచోడు, చాలా ఉత్తముడు, రూపాయి డబ్బు లేదు అని కథ చెప్తాడు బుధం తట్టి. అలాంటి వ్యక్తి కాదు ఆయన. 20 సంవత్సరాలుగా రౌడీ రాజకీయాలకు ప్రసిద్ధి పొందిన వ్యక్తి. తెలుగుదేశం పార్టీ నాయకులను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఘోరాతి ఘోరంగా చంపించిన వ్యక్తి. మీరు ఒక్కసారి గమనించండి, గత 5 సంవత్సరాల్లో మాచర్లలో కిషోర్ అనే ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీ నాయకుల కారు మీద ఒక ఇనప రాడుతో కొట్టిన సంఘటన, ఇనప రాడును లోపలికి కారులోకి దూర్చి వాళ్ళని చంపడానికి పోయినప్పుడు అది ప్రముఖంగా పేపర్లో వచ్చినప్పుడు శబాష్ కిషోర్ అని భుజం తట్టి ఆ కిషోర్ అనే వ్యక్తికి మున్సిపల్ చైర్మన్ గా చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. అలాంటి నేపథ్యం ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లాలని ట్రై చేయడం న్యాయమా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కృష్ణాష్టమి రోజున ఉట్టిన కొట్ల పోలింగ్ బూత్లోకి పోయి, ప్రజాస్వామ్య దేశం ఇది, భారతదేశంలో ఇది ఒక ప్రజాస్వామ్య పండగ అని 10 మంది అనుకునే ఒక ఎలక్షన్లో పోలింగ్ బూత్లోకి ఈవీఎంను పాల్గొట్టిన వ్యక్తి, పండగ రోజు ఉట్టి పగలగొట్టిన వ్యక్తి కాదు. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ఎక్కడైనా ఈవీఎం పగలగొట్టిన వ్యక్తి మీద కేసు పెట్టడము అన్యాయమా? అది ఎలక్షన్ కమిషన్ చేసిన పని. చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? ఎలక్షన్ కమిషన్ అతన్ని వెంటనే అరెస్ట్ చేయండి, అతని మీద కేసులు పెట్టండి, అతని జైలుకు పంపండి, అతని మీద విచారణ చేయండి అని చెప్పితే అది ఇప్పటి వరకు వాళ్ళు కోర్టుకు పోయి దొంగ పిటిషన్ వేసుకొని ఇంతవరకు బయట ఉండి ఇప్పుడు జైలుకు పోయాడు. అతను జైలుకు పోతూ పోతూ కూడా బయట అనుచరులు కనపడితే వాళ్ళని కొట్టబోయాడు. అంతటి దుర్మార్గమైన వ్యక్తి నీకెట్ట సౌమ్యుడిగా కనపడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి మాకైతే అర్థం కావట్లేదు. అందుకే రాష్ట్రం అంతా, దేశం అంతా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సైకో అని అంటున్నారు.
సైకోలకే అలాంటి ఆలోచనలు వస్తాయి. సైకోలకే బయట ఏం జరిగినా అది వాస్తవంగా కనపడదు. నీ మైండ్లో ఏముందో అలాగా బయట జరగాలంటే అయ్యే పని కాదు. రెండో మాట, ఈరోజు కక్షపూరితంగా తెలుగుదేశం పార్టీ వైసీపీ నాయకులను ఇబ్బంది పెడుతుందని మాట్లాడుతున్న మీరు కొన్ని ఉదాహరణలు చెప్తా. Who killed బాబాయ్ అని రాష్ట్రం అంతా కోడై కూస్తూ మీ సొంత చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డిని మీ సొంత బంధువులే చంపినప్పుడు, అది సిబిఐ ఆధారాలతో సహా బయటపెట్టినప్పుడు, రాష్ట్రమంతా కోడై కూస్తున్నప్పుడు మీ చిన్నాయన కూతురు మీ సొంత చెల్లెలే దాని మీద పగబట్టి నీ మీద వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నప్పుడు నువ్వెందుకు ఆ కేసులో న్యాయం చేయలేకపోయావు? ఇది కక్ష సాధింపు కాదా? నెంబర్ 2, తెలుగుదేశం పార్టీ నాయకులైన ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి, ఆ రోజు మా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారిని అన్యాయంగా అధర్మంగా 90 రోజుల పాటు జైల్లో పెట్టిన నీ అక్రమ ప్రభుత్వాన్ని ఏమనాలి? ఏ సంబంధం లేని అచ్చెన్నాయుడు గారిని కేసులో ఏమైనా ప్రూవ్ అయిందా? ఎక్కడైనా సాక్ష్యాలు దొరికినాయా? కానీ కేవలం నీ పైశాచిక ఆనందం కోసం 60 సంవత్సరాలు పైబడిన వ్యక్తిని, అనారోగ్య సమస్యలతో బాధపడే వ్యక్తిని నువ్వు జైలులో పెట్టించలేదా? అప్పుడు ఏమైంది నీ నీతి? అప్పుడు ఏమైంది నీ రాజధర్మం? అలాగే కొల్లు రవీంద్ర గారిని, ఈ రోజు ఆయన ఎక్సైజ్ మంత్రి, కొల్లు రవీంద్ర గారిని అన్యాయంగా పదుల సంఖ్యలో మీరు జైలు పంపించారు. ఒకసారి రెండుసార్లు కాదు, పదుల సార్లు మీరు జైలు పంపించారు. రకరకాల కేసులు పెట్టారు మచిలీపట్నంలో. అట్లాగే ధూళిపాల రవీంద్ర కుమార్, చెప్పుకుంటా పోతే చాంతాడంత లిస్ట్ ఉంది ఈ రాష్ట్రంలో. చింతకాయ అయ్యన్న పాత్రుడు గారు ఈరోజు స్పీకర్, ఒక చిన్న గోడ కోసం వందల మందిని నువ్వు పూర్తిగా పోలీసులు దింపి ఒక చిన్న గోడలో ఆయన అర్ధరాత్రి 2 గంటలకు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఆయన ఏమైనా డెకాయిటా, టెర్రరిస్టా, ప్రజలు ఏమైనా ఇబ్బంది పెట్టినోడా? ఎందుకు ఇలాగా పూర్తిగా తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకుని మరి కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి, ఎవరైనా ఆ కేసుల మీద కానీ నీ ప్రభుత్వం మీద కానీ ఎదురు తిరిగి మాట్లాడితే వాళ్ళని ఆర్థికంగా, రాజకీయంగా, అట్లాగే ఫిజికల్గా కూడా మీరు దెబ్బ కొట్టి మీరు పైశాచిక ఆనందం పొందిన మీరా ఈ రోజు కక్ష సాధింపు గురించి మాట్లాడేది? జగన్మోహన్ రెడ్డి, ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు నీ ఎంట కూడా మాట్లాడే వంది మాదిగలు, ఆ నాని, కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు, వంశీ, ఇలాంటి వాళ్ళ వల్ల, ఇలాంటి ఎదవల వల్లే నువ్వు ఓడిపోయావు.
ఇలా కక్ష సాధింపు చేసి పొద్దున్న లేసి చంద్రబాబు నాయుడు గారిని, మా యువనేత లోకేష్ గారిని తిట్టింది తిట్టకుండా తిట్టి, అట్లాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని తిట్టకుండా తిట్టి నాశనం చేయడం వల్లనే నువ్వు ఓడిపోయావు. నువ్వు అంటున్నావు నేను ఎందుకు ఓడిపోయానో నాకే తెలియట్లేదు, నేను ఎంతో మంచి చేశానని. 13 లక్షల కోట్ల రూపాయలు నువ్వు కేంద్రం నుంచి అప్పులు తెచ్చి కేవలం 2 లక్షల రూపాయలు, 2 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే నువ్వు ప్రజలకు పంచి మిగతా 11 లక్షల కోట్ల రూపాయలు నువ్వు నొక్కేసి నువ్వు అన్యాయంగా అక్రమంగా సంపాదించి.